Hello people, welcome back to our channel Americalo Seema Kaburlu. ఈరోజు మన డే 2 వ్లాగ్ ఏంటో తెలుసుగా, నయాగరా ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాము. నయాగరాకి దగ్గరలోనే హోటల్ తీసుకున్నాం. హోటల్ అయితే చాలా బాగుంది. మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. అండ్ హోటల్లోనే జిమ్ ఉంది అండ్ స్విమ్మింగ్ పూల్ కూడా ఉన్నింది. మేము స్పెండ్ చేసేంత టైం అయితే లేదు. హోటల్లోనే బ్రేక్ఫాస్ట్ కూడా ఉన్నింది. అండ్ చాలా ఐటమ్స్ అండ్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. పిల్లలు మాత్రం ఏం తినలేదు, జస్ట్ ఏదో నట్స్ తిన్నారు. బ్రేక్ఫాస్ట్ అయ్యాక హోటల్ చెక్అవుట్ చేసాము. యాక్చువల్గా ఆఫ్టర్నూన్ 12 o'clock దాకా ఉంది. బట్ నయాగరా ఫాల్స్ చూసుకొని డైరెక్ట్గా న్యూయార్క్కి వెళ్తున్నాము. సో అన్నీ ప్యాక్ చేసుకొని చెక్అవుట్ చేసి స్టార్ట్ అయిపోయాము. ఫాల్స్కి దగ్గరలోనే హోటల్ తీసుకున్నాం కాబట్టి 10 to 15 మినిట్స్లో రీచ్ అయిపోతాము. అండ్ ఇది కెనడా బార్డర్ అండి. కెనడా వీసా ఉంటే ఇక్కడ ఇమిగ్రేషన్ చేసుకొని కెనడాలో కూడా ఎంటర్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ రెయిన్బో బ్రిడ్జ్ కూడా ఉంటుంది ఇదే వేలో. అండ్ మనం ఫాల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రెయిన్బో బ్రిడ్జ్ వ్యూ కూడా కనిపిస్తుంది. నయాగరా సెంటర్ దగ్గర కార్ పార్క్ చేసాము. కార్ పార్క్ చేసిన ప్లేస్లో పెడస్ట్రియన్స్ టు కెనడా అని బోర్డు ఉన్నింది. అక్కడ పిక్స్ తీసుకున్నాము. అండ్ మా అత్తయ్య వాళ్ళు ఫన్నీగా ఒకసారి వెళ్దామని అంటున్నారు. పక్కనే ఒక కంట్రీని పెట్టుకొని వెళ్ళలేకపోయామని ఒక ఫీల్ అయితే ఉన్నింది. వీసా ఉనింటే బాగుండు అనిపించింది. నయాగరా సెంటర్లోనే అన్ని యాక్టివిటీస్కి టికెట్స్ తీసుకోవచ్చు, ఆర్ ఎల్స్ లోపలైనా తీసుకోవచ్చు. బట్ మేము ఫస్ట్ కొంచెం ఎక్స్ప్లోర్ చేసి లోపల తీసుకుందామని అనుకున్నాము. ఆల్సో బస్సెస్ కూడా ఉంటాయి అన్నారు. ఇన్ కేస్ ఎవరైనా ఎక్కువ నడవలేకపోయినా are state park మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి అన్న బస్ పాసెస్ తీసుకుంటే అది స్టేట్ పార్క్ మొత్తం చూపిస్తుంది అన్నారు. స్టేట్ పార్క్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ పార్క్ యూఎస్లోనే చాలా ఓల్డ్ పార్క్ అంట. ఎంట్రీలోనే welcome to Niagara Falls అని ఒక బ్యాక్ డ్రాప్ ఉన్నింది. అక్కడ అందరం పిక్స్ తీసుకొని వ్యూ అంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. మా ఇనిషియల్ ప్లాన్ ఏంటంటే నైట్ త్వరగా రీచ్ అయిపోతే laser show and fire works చూసుకొని అండ్ నెక్స్ట్ డే ఫాల్స్ చూసుకొని మళ్ళీ న్యూయార్క్ రిటర్న్ అవ్వాలి అని. బట్ మేము లేట్ నైట్ రీచ్ అవ్వడం వల్ల ఫైర్ వర్క్స్ అవి మిస్ అయిపోయాము. Fire works and laser show చాలా బాగుంటుంది అని విన్నాను. బట్ మేమైతే మిస్ అయిపోతాము. ఫాల్స్ దగ్గరకైతే రీచ్ అయిపోయాము. వావ్! చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా సూపర్గా ఉంది. రెయిన్బోని కంటిన్యూస్గా చూస్తూనే ఉన్నాము. కొంచెం క్లౌడీ ఉన్నప్పుడు వస్తూ పోతూ ఉన్నింది. నయాగరా ఫాల్స్ యూఎస్ఏకి అండ్ కెనడాకి మధ్యలో ఉంటుంది. మనం ఇప్పుడు యూఎస్ఐ నుంచి వ్యూ చూస్తున్నాము. దూరంగా బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి చూడండి, అది కెనడా. మనం చూస్తున్న వ్యూ ఇప్పుడు యూఎస్ఐ నుండి. లిటరలీ 2 కంట్రీస్ చూస్తున్నాము ఒకే ప్లేస్ నుంచి, US and Canada. Canada view నుండి ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అని విన్నాను. ఇక్కడ టోటల్ 3 ఫాల్స్ ఉంటాయి. American Falls, Bridal Veil Falls, Horseshoe Falls.
అబ్జర్వేషన్ డెక్ పైకెళ్తాము. అక్కడ నుండి ఇంకా క్లియర్‌గా కనిపిస్తుంది. అక్కడికెళ్ళాక క్లియర్‌గా చూపిస్తాను. ఇక్కడ వ్యూని కొద్దిసేపు ఎంజాయ్ చేసాము. అండ్ పిక్స్ కూడా చాలా తీసుకున్నాము. అండ్ అత్తయ్య ఏమో పిల్లల్ని చూసుకుంటూ ఉన్నారు. అత్తయ్య, మామయ్య వాళ్ళు వచ్చాక మేము వాళ్ళని పట్టించుకోవట్లేదు. వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అండ్ నాని, తాతయ్య అని వాళ్ళతోనే టైమ్ స్పెండ్ చేస్తూ, ఎంజాయ్ చేస్తూ ఉనిన్నారు. సో, మేము 2 యాక్టివిటీస్ చేద్దాం అనుకున్నాము. ఒకటి Maid of the Mist and Cave of the Winds ఎళ్దాం అనుకుంటున్నాము. సో, యాక్చువల్‌గా మేము వీక్ డేస్‌లో వచ్చాము. వీకెండ్స్‌లో ఫుల్ రష్ ఉంటుంది అని ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు. సో, మేము వీక్ డేసే ప్రిఫర్ చేసాము. మేము కొంచెం ఎర్లీగానే వచ్చాము మార్నింగ్. క్రౌడ్ అయితే ఉన్నారు. బట్ టూ మచ్ క్రౌడ్ అయితే లేరు. సో, టికెట్స్ తీసుకోవడానికి క్యూలో వెయిట్ చేస్తున్నాము. క్యూ అయితే కొంచెం లాంగ్‌గానే ఉంది. ఫస్ట్ అయితే మేడ్ ఆఫ్ the మిస్ట్‌కి టికెట్స్ తీసుకున్నాము. టికెట్స్ ప్రైస్ అయితే కొంచెం ఎక్స్‌పెన్సివ్ అనిపించింది. బట్ ఆ న్యాచురల్ వండర్‌ని ఎక్స్‌పీరియన్స్ చేయాలి అంటే ఆ మాత్రం ఉంటుంది. పిల్లలు మాత్రం ఫుల్‌గా ఉన్నారు. ఎక్కడ చూసినా స్కూల్ వాళ్ళు పిల్లల్ని ట్రిప్‌కి తీసుకొచ్చినట్లున్నారు. పిల్లల్ని చూసి మా మెమోరీస్ గుర్తొచ్చాయి. మన చిన్నప్పుడు కూడా మనల్ని ఇలా మూవీస్‌కి ఆర్ ఎగ్జిబిషన్స్‌కి తీసుకెళ్ళేవాళ్ళు. సో, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం గదా అని మెమోరీస్ గురించి డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం. టికెట్స్ తీసుకున్నాక అబ్జర్వేషన్ డెక్ మీదకొచ్చాము. ఇక్కడ నుండి వ్యూ అయితే చాలా మంచిగా కనిపిస్తుంది. చెప్పా కదా 3 ఫాల్స్ ఉన్నాయని. ఇక్కడ నుంచి చాలా క్లియర్‌గా కనిపిస్తున్నాయి అన్ని ఫాల్స్. American falls. ఇది యూఎస్ సైడ్ నుండి కదా! అదే అమెరికన్ ఫాల్స్. యూఎస్ ఫాల్స్ పక్కనే బ్రైడల్ వేల్ ఫాల్స్ కూడా ఉంటుంది. అక్కడ కార్నర్‌లో కనిపిస్తుంది చూడండి. అది హార్షో ఫాల్స్. అది కెనడా సైడ్ ఉన్న ఫాల్స్. ఇదే చాలా పెద్ద ఫాల్స్ అన్నమాట. ఇప్పుడు మనం వెళ్తుంది కూడా హార్షో ఫాల్స్ దగ్గరికే. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్రిడ్జ్. ఈ బ్రిడ్జే రెయిన్‌బో బ్రిడ్జ్. అది కెనడాకి, యూఎస్‌కి మధ్యలో బ్రిడ్జ్ అన్నమాట. ఈ బ్రిడ్జ్ క్రాస్ చేస్తే కెనడా వెళ్ళొచ్చు. అండ్ నడుచుకుంటూ కూడా మనం వెళ్ళొచ్చంట వీసా ఉంటే. మేము నెక్స్ట్ టైమ్ కుదిరినప్పుడు కెనడా వీసా తీసుకొని కెనడా వ్యూ కూడా చూద్దాం అనుకుంటున్నాము. ఎలివేటర్స్ నుంచి కిందకైతే వచ్చేసాము. వెదర్ అయితే చాలా బాగుంది. That two మేము మార్నింగ్ వచ్చేసాం కదా! చాలా పీస్‌ఫుల్ ఉంది. అండ్ చాలా రిఫ్రెషింగ్‌గా అనిపిస్తుంది. నేను, అక్క అండ్ అత్తయ్య మాత్రం ఫుల్ ఎక్సైటెడ్‌గా ఉన్నాం వాటర్ ఫాల్స్ దగ్గరికి ఎప్పుడెళ్తాము అని. వాటర్ ఫాల్స్ దగ్గరికి ఎళ్తాం కదా! సో, మనం తడవకుండా ఈ ప్రొటెక్టెడ్ కవర్స్ అయితే ఇస్తారు. అవి తీసుకోవాలి. యూఎస్ వాళ్ళకేమో బ్లూ పాంచోస్ ఇస్తారు. అండ్ కెనడా సైడ్ వాళ్ళకి రెడ్ కవర్స్ ఇస్తారనమాట. సో, మేము కవర్స్ కలెక్ట్ చేసుకొని అందరం వేసేసుకున్నాము. క్యూలో అయితే వెయిట్ చేస్తున్నాము. ఎక్కువ మందున్నారు. సరిపోతామో లేదో నెక్స్ట్ బోట్‌కి వెళ్ళాలేమో అనుకున్నాము. బట్ బోట్ 400-500 ప్యాసింజర్స్‌ని హోల్డ్ చేస్తుందంట. బోట్‌లోకైతే ఎంటర్ అయిపోయాము. ఇది 15 to 20 minutes ride అన్నారు. బోట్‌లో గ్రౌండ్ అండ్ టాప్ ఫ్లోర్ ఉన్నింది. మేము టాప్ ఫ్లోర్‌కొచ్చాము. వ్యూ బాగా కనిపిస్తుంది అండ్ ఎంజాయ్ చేయొచ్చు అని. బోట్‌లో కార్నర్ వ్యూస్ అన్నీ ఫిల్ అయిపోయాయి. బట్ మేము మధ్యలో నుండి చూస్తున్నాము. That two kids ఉన్నారు. కార్నర్ ప్రిఫర్ చేయలేదనమాట. అండ్ సేఫ్ కూడా కాదు అని.
కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్తాను నాకు తెలిసినవి అండ్ బోట్‌లో విన్నవి. Niagara Falls 12,000 years back form అయిందంట. పాపులర్ టూరిస్ట్ డెస్టినేషన్‌గా 19th సెంచరీలో స్టార్ట్ చేశారంట. అంటే దాదాపు 200 ఇయర్స్ బ్యాక్ నుండి స్టార్ట్ అయిందంట. ఇప్పుడు మనం వెళ్తుంది హార్షో ఫాల్స్‌కి. ఈ ఫాల్స్ అన్నిటికంటే పెద్ద ఫాల్స్. అండ్ దీని హైట్ ఆల్మోస్ట్ 167 ఫీట్ ఉంటుందంట. And US Falls and Bridal Falls 70 to 110 feet ఉండొచ్చంట. And water flow every సెకండ్‌కి 3500 టర్న్స్ వస్తుందంట. అండ్ that two సమ్మర్‌లో అయితే వాటర్ ఫ్లో ఇంకా పీక్స్‌లో ఉంటుందంట. ఆల్మోస్ట్ డబల్ అవుతుందంట. అస్సలు ఇమాజిన్ చేయలేం కదా! ఎవ్రీ సెకండ్‌కి వాటర్ ఫ్లో రేట్ అంత ఫాస్ట్‌గా ఉంటే. వరల్డ్‌లోనే Niagara Falls is one of the largest sources of hydro electric power. అంటే మోర్ దాన్ 4 మిలియన్ కిలోవాట్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీని జనరేట్ చేస్తుందంట. అండ్ కొన్ని లాక్స్ ఆఫ్ హోమ్స్‌కి కూడా పవర్ సప్లై చేస్తారంట.
These new boats are the first of their kind in North America and are named after two important people. And Roger Woodward was swept over the falls, wearing only a bathing suit and a simple life jacket. It was a miracle that he survived. Roger was rescued almost at this exact spot by a native in this boat.
చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో వ్యూ మొత్తము. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. వాటర్ మా మీద స్ప్రింకిల్ అవుతుంటే ఇంకా ఎక్సైట్‌మెంట్ డబల్ అవుతుంది. ఫాల్స్ దగ్గరకొచ్చేస్తున్నాము. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. వండర్స్‌లో ఇది ఒక అద్భుతమైన నేచురల్ వండర్ అనిపించింది నాకైతే. నిజంగా మాటలు లేవు. కొన్ని ప్లేసెస్ are కొన్ని వండర్స్‌ని చూసింటాము అండ్ ఫోటోస్ తీసుకుంటాం. ఫుల్ ఎంజాయ్ చేసుంటాము. బట్ నయాగరా ఏంటంటే నేచురల్ వండర్. మీరు every second or every minute హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఫాల్స్ దగ్గరికెళ్ళినప్పుడు. అది చిన్న పిల్లలా ఆర్ పెద్దవాళ్ళా అసలు తేడా లేదనమాట. ఎవ్వరైనా ఎంజాయ్ చేస్తారు. వాటరే కదా! ఎక్కడైనా ఫ్లో ఉంటుంది. ఎంజాయ్ చేయొచ్చు అనుకోవచ్చు. బట్ అందరు చెప్తున్నప్పుడు నేను ఏంటోలే అనుకున్నాను. ఇది రియల్‌గా ఎక్స్‌పీరియన్స్ చేస్తే మాత్రం అద్భుతంగా అనిపించింది. చాలా బ్యూటిఫుల్ ఉంది. అస్సలు అన్‌ఫర్గెటబుల్ ఎక్స్‌పీరియన్స్. లైఫ్ లాంగ్ మెమరీగా గుర్తుండిపోతుంది. మా అత్తయ్య అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఏదో ఫాల్స్ అనుకుంటే చూద్దాంలే అనుకున్నారు. బట్ ఎంత అద్భుతంగా ఉంటుందని ఎక్స్‌పెక్ట్ చేయలేదు అన్నారు. జీవితంలో ఒక్కసారైనా ఇది ఎక్స్‌పీరియన్స్ చేయాలి అన్నారు.
హార్షో ఫాల్స్ అయిపోయాక మళ్ళీ ఈ ఫాల్స్‌కొచ్చాము. ఇక్కడ నుండి యూఎస్ సైడ్ ఫాల్స్ కనిపిస్తుంది. చిన్న హైక్ లాగా ఉందన్నమాట. చాలానే స్టెప్స్ ఉన్నాయి. పిల్లలతో కష్టం అని చెప్పి తీసుకురాలేదు. వాళ్ళ అత్తయ్య, మామయ్య వాళ్ళ దగ్గర ఉన్నారు. సో, మేము జస్ట్ వ్యూని చూసుకొని రిటర్న్ అయిపోయాము. కేవ్ ఆఫ్ the విండ్స్‌కెళ్ళాలి అని. యాక్చువల్‌గా నా ఫోన్ కింద పడిపోయింది అండ్ ఫుల్ వాటర్ పడి స్టక్ అయిపోయింది. అందుకే ఎక్కువ వీడియోస్ తీయలేకపోయాను ఇక్కడ. కేవ్ ఆఫ్ the విండ్స్‌కెళ్ళాలని టికెట్స్ తీసుకున్నాము. బట్ మేమొచ్చేసరికి పిల్లలు మాత్రం ఫుల్ క్రాంకీగా ఉన్నారు. అండ్ ఇంటికెళ్ళిపోదామని ఏడుస్తూ ఉన్నారు. యాక్చువల్‌గా వాళ్ళకి నైట్ నుంచి ప్రాపర్ స్లీప్ లేదు అండ్ ఫుడ్ కూడా లేదు. సో, ఫస్ట్ అయితే ఫుడ్ తినిపించాలి అనుకున్నాము. ఇక్కడ చిన్న షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. సో, మేము జస్ట్ మ్యాగ్నెట్స్ తీసుకుందాము అనుకున్నాం. బాగా ఎక్స్‌పెన్సివ్ అయితే ఉనింది. సో, మేము జస్ట్ మ్యాగ్నెట్స్ తీసుకొని వచ్చేసాము. నయాగ్రా సెంటర్ దగ్గరలోనే చాలా ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. ఎక్కడ చూసినా మినీ ట్రక్స్ ఉన్నాయి. That two ఎక్కడ అడిగినా మన సౌత్ ఇండియన్ ఫుడ్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయని చెప్తున్నారు. మేము పంజాబీ రెస్టారెంట్‌లో లంచ్ చేసాము. టేస్ట్ మాత్రం ఓకే, ఓకే అనిపించింది. లంచ్ తర్వాత కేవ్ ఆఫ్ the విండ్స్‌కి అట్‌లీస్ట్ మేము వెళ్దాం అనుకున్నాము. టికెట్స్ తీసుకున్నాం కదా! అట్‌లీస్ట్ వెళ్ళేసి వద్దాం అనుకున్నాం. బట్ మా బాబు మాత్రం అస్సలు వదలలేదు. ఏడుస్తూనే ఉన్నాడు. సో, ఇంకా అందరం వద్దు అని డిసైడ్ అయిపోయి న్యూయార్క్‌కి స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్‌గా మేము సరిగ్గా ప్లాన్ చేసుకోలేదు. వన్ డే సరిపోతుంది అనుకున్నాము. ఇన్ కేస్ మీరెవరైనా నయాగ్రా వస్తే పక్కా ప్లాన్ చేసుకోండి. 1 full day or 2 days plan చేసుకోండి. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఆర్ ఎల్స్ వన్ డే ముందే ఈవినింగ్ నయాగ్రాకి రీచ్ అయిపోతే night fireworks and laser show activities కూడా చూడొచ్చు. Next day couple of activities cover చేయొచ్చు. మెయిన్‌గా 2 activities Maid of the Mist and Cave of the Winds. తర్వాత మీకు టైం కుదిరితే వేరే యాక్టివిటీస్ ప్లాన్ చేసుకోండి. ఇన్ కేస్ టైం లేకపోతే పక్కా మేడ్ ఆఫ్ the Mist మాత్రం మిస్ అవ్వకండి. లిటరల్లీ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. Once in a life time experience చేయాలి అనిపించింది మా అందరికీ. అండ్ చాలా బ్యూటిఫుల్ ఎక్స్‌పీరియన్స్ అనిపించింది.
మధ్యలో స్నాక్స్ బ్రేక్ కోసం ఆగాము. స్నాక్స్ తీసుకొని స్టార్ట్ అయిపోయాము.
మేము న్యూయార్క్ నుండి నయాగ్రా ఎళ్ళేటప్పుడు లేట్ నైట్ ఎళ్ళాం కదా! సో, ఏం వ్యూ కనిపించలేదు. బట్ రిటర్న్‌లో వెళ్తుంటే ఎన్ని ఫార్మ్స్ ఉన్నాయో అండ్ బ్యూటిఫుల్ ప్లేసెస్ కనిపిస్తున్నాయి. Like proper scenic drive. నాకైతే ఎక్కడ సీనిక్ ప్లేసెస్ చూసినా ఆగాలనిపించింది. బట్ టైం లేదు అని ఎక్కడ ఆపలేదు. అక్కడక్కడ స్నాక్స్ బ్రేక్ తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాము. న్యూయార్క్ అయితే ఎర్లీగానే రీచ్ అయిపోయాము. A to B రెస్టారెంట్‌కొచ్చాము. అండ్ అందరం బ్రేక్‌ఫాస్ట్ ఐటెమ్స్ తీసుకున్నాము ఇక్కడే. అండ్ తినేసి హోటల్‌కెళ్తాము. ఫుల్ అయితే టైర్డ్ అయిపోయాము. ఇంకా రేపు న్యూయార్క్‌లో Statue of Liberty and Brooklyn Bridge and Times స్క్వేర్‌కెళ్దాం అనుకుంటున్నాము. చూసారు కదండీ మన డే 2 వ్లాగ్. హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so so much అండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Stay tuned for more videos, guys. See in the next video. Bye bye. Lots of love.